Hi hello welcome to అమ్మతో నేను ఛానల్. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ మేమైతే ఒకరోజు మొన్న దిల్సుఖ్నగర్లో ఉన్న స్టీల్ బిగ్ బజార్కి అయితే వెళ్ళాము. ఇది దిల్సుఖ్నగర్లో సాయిబాబా టెంపుల్ రోడ్లో రైట్ సైడ్ ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనకి లెఫ్ట్ సైడ్ క్యాష్ కౌంటర్ కనపడుతుంది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి దేవుడు ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన మన ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ కనపడతాయి అన్నమాట. తాంబూలం ఇవ్వడానికి ఏమేమి కావాలి అని చెప్పి అలాంటి ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ చాలా వెరైటీస్ కనపడతాయి. అమ్మవారిని కూర్చోబెట్టడానికి పీటలు అన్నీ చాలా రకాలైన డిజైన్స్ అయితే అక్కడ కనిపిస్తాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్పూన్లు, గరిటెలు ఇట్లాంటివన్నీ ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ. అండ్ ఇవి వచ్చేసి ఫంక్షన్కి మనకి ఉపయోగపడేవి పెద్ద గిన్నెలు, చిన్న గిన్నెలు, వెట్ గ్రైండర్స్. అసలు అక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదండి. ఇవట ఫ్రూట్ బుట్టలంట, టేబుల్ మీద పెట్టుకోవడానికి, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. అండ్ సునీత అయితే అన్నీ వెతుకుతుంది అనమాట, ఏం తీసుకోవాలి ఏంటి అని చూసుకుంటుంది మొత్తము. సో ఇక్కడ వచ్చేసి మనకి రొట్టెల పీటలు, కిచెన్ సామాన్లే మొత్తం ఎక్కువ ఇవన్నీ కూడా. సో అన్ని వెరైటీస్ ఆఫ్ గరిటెలు, అంటే బ్రాండెడ్ కూడా ఉంటాయి అన్నమాట, మంచిగా ఉంటాయి. పిచ్చి పిచ్చి ఐటమ్స్ అయితే ఉండవు. చూడండి వెట్ గ్రైండర్స్. మేము ఇంకా ఇవి second floor, first floor, third floor ఏమున్నాయి అని చెప్పి చూసాము. ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చాము మేము. సో ఇక్కడ వచ్చేసి క్రాకరీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. మొత్తం కప్పులు, క్రాకరీ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడంతా, గ్యాస్ స్టవ్. అండ్ ఇక్కడ వచ్చేసి కుక్కర్లు ఉన్నాయి అన్నమాట. నేను ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. మాకు ఇద్దరికి వండడానికి సరిపడే కుక్కరే ఉంది, ముగ్గురికి కావాల్సింది లేదనమాట. సో ఆ కుక్కర్ ఒక్కటి అవసరం ఉందని చెప్పి నేను ప్రెస్టీజ్లో తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి వెట్ గ్రైండర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవి వాటర్ వంట. అండ్ కుక్కర్లు చూడండి. సో ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ ప్రెస్టీజ్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుక్కర్స్ ఇవి. అండ్ మిక్సర్ గ్రైండర్స్. మిక్సీ మాది కొంచెం పాడైందండి. సో నేను మిక్సీ తీసుకుందామని చెప్పి మిక్సీస్ చాలా వెతికాను నేను. సో ఒకటి నచ్చి దాని గురించి అతన్ని అడిగాను అనమాట, ఇదేంటి, ఎలా వర్క్ చేస్తుంది, బాగుంది, ఇది ఎంత పడుతుందని. మొత్తం దాని గురించి డీటెయిల్గా అతను ఎక్స్ప్లెయిన్ చేశాడు. 4 జార్స్ వస్తాయి, సో ఇలా ఉంటుంది మనకి అని చెప్పి మొత్తం అవి ఓపెన్ చేసి చూపించాడు అనమాట. పానాసోనిక్ అది, పానాసోనిక్ మిక్సర్ గ్రైండర్ అది. సో బాగుంది. సరే ఈసారి వచ్చినప్పుడు తీసుకుందాం, ఈసారి కుక్కర్ కోసమే వచ్చాను నేను. కుక్కర్ ఒకటే తీసుకున్నాను. అండ్ ఇవి మళ్ళీ తర్వాత వచ్చి తీసుకుందాము అని మామూలుగా దాని గురించి డీటెయిల్స్ అయితే అడిగాను. కింద పడినా కూడా పగలదండి, ఇది చాలా స్ట్రాంగ్ అని చెప్పి చెప్తున్నాడు ఆయన. అయితే బాగుంది, అదైతే చాలా బాగుంది. సో మైండ్లో అయితే పెట్టుకున్నాను ఈసారి తీసుకోవచ్చు అని చెప్పి. సో అట్లా ఇంకా తిరుక్కుంటూ మొత్తం వేరే వేరే కూడా అన్ని చోట్ల చూస్తున్నాను అనమాట. ప్రీతి ఒకటి చూశాను, జోడియాక్ది అదొకటి. సో అది ఎంత పడుతుంది ఏంటి అని అడిగాను, దాంట్లో ఉన్న వెరైటీస్ స్పెషాలిటీ ఏంటని చెప్పి అడిగాను. సో ఇక్కడ వచ్చి ఇది అల్యూమినియం అంట, బ్లాక్ కోటెడ్ ఇది. సో అల్యూమినియంది వద్దు అని చెప్పి నేను, అది వద్దండి అని చెప్పి నేను స్టీల్దే తీసుకున్నాను కుక్కరు, ప్రెస్టీజ్ది స్వచ్ఛ కుక్కరు.
సో ఇక్కడ వచ్చేసి ఇవి ఆఫర్స్ ఉన్నాయండి, 3 కుక్కర్లు ఆఫర్ ఉంటుంది అది ఇది అని అన్నాడు. సో నాకైతే అది నచ్చలేదు, నాకు ప్రెస్టీజే తీసుకోవాలని ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇడ్లీ కుక్కర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇడ్లీ కుక్కర్ తీసుకుందాం అనుకున్నా, ఇడ్లీ కుక్కర్ కూడా ఎప్పటి నుంచో ఉందన్నమాట. సో అది తీసేసి వేరే తీసుకుందాం అనుకున్నా కానీ కొంచెం బడ్జెట్ ప్రాబ్లం వల్ల తర్వాత తీసుకోవాలని చెప్పి నేను డిసైడ్ అయ్యాను. సో ఇవన్నీ కూడా బాక్సులు, స్టీల్ ఐటమ్స్ బాక్సులు. ఇది థర్డ్ ఫ్లోర్లోకి వచ్చామండి మేము. థర్డ్ ఫ్లోర్లోకి వచ్చినప్పుడు మనకి ఇవన్నీ కూడా స్టీల్ బాక్సెస్ అన్నమాట. పిల్లలకి లంచ్ బాక్సెస్ ఇవ్వడానికి అండ్ వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా, లంచ్ బాక్సులు, బౌల్స్, స్పూన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. కట్లరీ ఐటమ్స్ మొత్తం అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి అసలు. ఎంత ఇవన్నీ మనం ఫంక్షన్స్కి వాటికి రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి, స్టీల్ ఐటమ్స్ ఇవ్వడానికి అనమాట ఎక్కువ ఎక్కువ తీసుకుని. కానీ భలే వెరైటీస్ ఉన్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి అసలు. పెద్ద క్యారేజ్ బాక్స్ చూడండి, అది మనం ఫంక్షన్స్ అలా అయితే క్యాటరింగ్ వాళ్ళు పంపిస్తూ ఉంటారనమాట, పెద్ద లంచ్ బాక్స్ అట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. బౌల్స్ అన్నీ కూడా. సో చాలా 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 బాగుందండి ఇదంతా కూడా. ప్రతి ఒక్క వస్తువు చిన్న గ్లాసుల దగ్గర నుంచి పెద్ద గ్లాసులు, చిన్న గిన్నెల దగ్గర నుంచి పెద్ద గిన్నెలు, కుక్కర్స్ కానీ, రాగి ఐటమ్స్ కానీ, ఇత్తడి ఐటమ్స్ కానీ అసలు చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఎంత బాగుందో అసలు మొత్తం. ఇవన్నీ దేవుడివి, మొత్తము దేవుడి సామాన్లు అన్నమాట. ఇంకో ఫ్లోర్లో వచ్చేసి మనకి పెళ్ళికి కావాల్సిన బుట్టలు, పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టాల్సిన బుట్టలు, ఐటమ్స్, ఇత్తడివి అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో స్టీల్ ఇక్కడ వచ్చేసి మనకి జర్మన్ సిల్వర్, జర్మన్ సిల్వర్ సెట్లు అయితే అండి అసలు చాలా బాగున్నాయి. బిందెల దగ్గర నుంచి అన్నీ కూడా ఇవన్నీ ఇత్తడి, రాగి. ఇంక ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ కదండి, వీటి కోసం కూడా బాగా వస్తుంటారు. చిన్న చిన్న సింహాసనాలు అసలు ఎన్ని వెరైటీస్ అంటే అసలు నిజంగా కళ్ళు చెదిరిపోతుందండి. ఏం తీసుకోవాలా ఏం తీసుకోవాలా అని మనం ఊరికే ఆలోచిస్తూ ఉంటాం. సో ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ సామాన్ ఉన్నాయి. ఇంకో ఫ్లోర్లో వచ్చేసి ఈ ప్లాస్టిక్ సామాన్లు, ఇంకా వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ బాక్సులు అంటే కర్రీస్కి వాటికి చాలా వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇది వచ్చేసి దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్ రోడ్లో రైట్ సైడ్ ఉంటుంది స్టీల్ బిగ్ బజార్ అని. సో ఇక్కడైతే మేము కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకుని తర్వాత బిల్ చేయించుకున్నాము. Okay, bye.